నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరలా షర్మిల గారు మరలా కొత్త స్టెప్ తీసుకోబోతున్నారు అని అంటే అటు ఇటు చాలా ఆవిడ కూడా ఒక కాన్స్టెంట్ మైండ్ తో ఉన్నట్టుగా అనిపించట్లేదు పొలిటికల్ గా. సో ప్రెసెంట్ తీసుకుంటే రాహుల్ గాంధీని కలిసి వచ్చిన తర్వాత మళ్ళా జగన్ గారికి యాంటీగా మాట్లాడుతున్నారు అనేది వినిపిస్తుంది. సో మొన్ననే వాళ్ళిద్దరూ కలిసిపోయారు, మరలా వైసీపీలోకి వెళ్తారు అని అనుకున్నారు. సో ఎన్ని రోజులు గడవలేదు, మరలా ఇప్పుడు ఈ కాంట్రవర్సీ వినిపిస్తుంది. సో అసలు ఏది నిజంగా జరిగే ఛాన్స్ ఉంది? అసలు ఏం జరుగుతుంది?
యా, షర్మిల ముందు నుంచి కూడా ఆమెది ఒకే ఫార్ములా, అదేంటంటే యాంటీ జగన్ అనే ఫార్ములా.
ఓకే.
అయితే ఇక్కడ అందరికీ అనుమానాలు ఏంటంటే ఈమె కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్కి. కాంగ్రెస్ పార్టీ నేషనల్ లెవెల్లో ఎన్డీఏ కూటమితో ఫైట్ చేస్తుంది. సో ఇక్కడ ఏమో ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజన్ సర్కారు ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో కాంగ్రెస్ నేచురల్గా ఎవరితో ఫైట్ చేయాలి? డబుల్ ఇంజన్ సర్కార్తో అంటే చంద్రబాబు ఆధ్వర్యంలో నడిచే కూటమి ప్రభుత్వానికి అంటిగా పనిచేయాలి. ప్రజల సమస్యలు బోల్డ్ ఉన్నాయి, వాటి మీద పనిచేయాలి. కానీ ఈమె ఏకైక అజెండా జగన్కి వ్యతిరేకంగా పనిచేయడం. ఆల్రెడీ జగన్ని ఆమె దెబ్బ కొట్టగలిగింది కొంతవరకే, ఆమె కూడా రోల్ ప్లే చేయగలిగింది. జగన్ అతి దారుణంగా ఓడిపోయి 11 సీట్లు పరిమితం అయ్యాడు. నిజానికి ఇప్పుడు జగన్ ఆమెకి ఏ రకంగానూ ఆమెంటే ఆమె ఇక్కడ ఇండివిజువల్ కాదు. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటి ఆంధ్రప్రదేశ్లో? కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. జగన్ అటాక్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఏమన్నా బలోపేతం అవుతుందా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అనుకూలంగా పనిచేస్తేనే ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. జగన్కి వ్యతిరేకంగా పోరాడడం వల్ల ప్రజల్లో ఎందుకు ఆదరణ వస్తుంది? సో ఉన్నది ప్రభుత్వం జగన్ కాదు, ప్రభుత్వం ఉన్నది ఎన్డీఏ. నేషనల్ లెవెల్లో కూడా ఎన్డీఏని ప్రధానంగా కాంగ్రెస్కి ఎనిమి. అలాంటప్పుడు ఈమెమో అవన్నీ పక్కన పెట్టి జగన్కి యాంటీగా మాట్లాడుతుంది అనేది అందరూ కూడా ఆశ్చర్యపోయారు. మరి రాహుల్ గాంధీ దీన్ని ఎలా అలో చేస్తున్నాడు, సోనియా గాంధీ ఎందుకు సైలెంట్గా ఉంది అని. అయితే ఈ మధ్య కాలంలో ఏమైందంటే పరస్పరం కేసులు వేసుకున్నారు. అవి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో వీళ్ళు నడుస్తున్నాయి ఆస్తుల గొడవలు. అయితే ఈ మధ్య సైలెంట్గా ఉంది ఆమె, పెద్దగా జగన్ మీద యాంటీగా మాట్లాడలేదు. అందరూ కూడా వీళ్ళిద్దరు కలిసిపోయినారు, లోపల ఆస్తులు ఇదంతా కూడా సరిదిద్దుకున్నారు. జగన్ కూడా ఆస్తులు ఇవ్వడానికి రెడీ అయిపోయాడు. ఆమె త్వరలోనే కాంగ్రెస్ నుంచి బయటికి రాబోతుంది. వచ్చి ఏం చేయబోతుంది అంటే వైసీపీలో జాయిన్ అవుతుందా, లేకపోతే రాయలసీమ స్వతంత్రంగా అక్కడ పార్టీ పెడుతుందా అన్న ఊహాగానాలు కూడా వచ్చాయి.
అవును.
సడన్గా మొన్న ఏమైంది, ఢిల్లీకి వెళ్ళింది రాహుల్ గాంధీని కలిసి అక్కడ ఫోటో రిలీజ్ చేసింది. రాహుల్ గాంధీని ఉపాధి హామీ రక్షణ యాత్ర అంటే ఇంతకుముందు కాంగ్రెస్ ఒక పథకం తెచ్చింది, అదేంటంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Act మహాత్మా గాంధీ ఎన్రేగా అంటారు దాన్ని. ఈ ఎన్రేగా అనేది అప్పట్లో తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. దానివల్ల ఏమైందంటే రూరల్ ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగింది. 150 రోజులు ఎంతో గ్రామంలో వాళ్ళకి ఇవ్వాలి, గవర్నమెంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, మినిమం వేజ్ ఇవ్వాలి. కాబట్టి అది చాలామందికి హెల్ప్ అయింది. ముఖ్యంగా కరోనా టైంలో కూడా బాగా హెల్ప్ అయింది. దాన్ని ఇప్పుడు మోడీ ప్రభుత్వం మార్చింది స్కీమ్. అది విబిజీ రామ్జీ అనే ఒక పేరు పెట్టారు దానికి. పెట్టి దాన్ని రాష్ట్రాల మీద కొంత బరువు కూడా వేశారు ఈ పథకంలో. ఇంతకు ముందు కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చేది, ఇప్పుడు రాష్ట్రాల మీద బరువు వేయడాన్ని చంద్రబాబు కూడా వ్యతిరేకిస్తూ లేఖ కూడా రాశాడు. ఈ లేఖని ఇక్కడ సిద్ధరామయ్య కూడా మెచ్చుకుంటూ ఆయన ట్వీట్ కూడా చేశాడు, చంద్రబాబు గట్టిగా ఈ విషయంలో ఫైట్ చేస్తున్నాడు అనేసి. ఇది నేపథ్యం. సో ఇది ఇప్పుడు ఫిబ్రవరి 2న బండ్లపల్లి నుంచి ఒక యాత్ర ఈమె మొదలు పెట్టబోతుంది. అది ఉపాధి హామీ రక్షణ యాత్ర దాని పేరు.
ఓకే.
సో దీని నేపథ్యంలో రాహుల్ గాంధీని ఆహ్వానించడం కోసం వెళ్ళింది. రాహుల్ గాంధీ కూడా వస్తానన్నాడు అని చెప్పింది, కానీ వస్తున్నాడు లేదన్నది ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఈ సందర్భంగా ఆమె నిన్న విజయవాడలో ఆంధ్రరత్న భవన్లో ప్రెస్ మీట్ పెట్టింది.
ఓకే.
ప్రెస్ మీట్ పెట్టి ఆమె ప్రధాన ఉద్దేశం ఏంటి, ఉపాధి హామీ రక్షణ యాత్ర కదా చేస్తుంది, దాని మీద ఫోకస్ చేయాలి.
మాట్లాడాలి. అవును.
అది ఎవరిది మార్చింది? బీజేపీ ప్రభుత్వం మార్చింది. బీజేపీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏలో చంద్రబాబు కూడా భాగమే. సో చంద్రబాబు ఎంపీలు కూడా అక్కడ ఆ బిల్లునికి ఓటేశారు. సో దాని మీద ఫోకస్ చేసి ఉపాధి హామీతో పాటు మిగతా సమస్యలు ఏమున్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏమి చేయట్లేదు అనేది మాట్లాడాలి.
అవును.
లేదు దాంట్లో జగన్ కూడా కాంప్రమైజ్ అయ్యాడు, జగన్ కూడా దీని మీద కలిసి రావట్లేదు, మేము జగన్ కూడా కలిసి రమ్మంటున్నాము అని అడగచ్చు, తప్పేం లేదు. కానీ అదంతా వదిలేసి ఆమె జగన్ మీదనే ఫోకస్ చేసి మాట్లాడింది. జగన్కి అధికారం అనేది పడలేదు. మామూలుగా అబ్రహాం లింకన్ కొటేషన్ కూడా ఒకటి చెప్పింది, ఎవరికైనా క్యారెక్టర్ టెస్ట్ చేయాలంటే వాళ్ళకి పవర్ ఇచ్చి చూడండి అని. అలాగే జగన్కి పవర్ ఇచ్చితే జగన్ పెంట చేశాడు, అధికారం ఉన్నప్పుడు అతను సంపూర్ణ మద్యం ఉన్నాడు, అదేం చేయలేదు, నీటి పారుదల రంగాన్ని పక్కన పెట్టేశాడు, ఋషికొండని బోడిగుండు చేశాడు.
ఏం చేశాడు అని.
ఇది ఆమె చెప్పింది జగన్ మీద విమర్శలు. మరి ఇప్పుడు అధికారాన్ని జగన్ ఒక్కడే కాదు కదా, ఇక్కడ చంద్రబాబు కూడా అధికారం అనేక సార్లు వచ్చింది.
అవును.
మరి చంద్రబాబు అధికారాన్ని మిగతా అన్ని పార్టీలు ఉన్నాయి కదా, అవి అసలు ఆమె చేయాల్సింది ప్రధానంగా ఎన్డీఏని టార్గెట్ చేయడం, కానీ జగన్నే టార్గెట్ చేసింది.
మిగిలిన అన్ని పార్టీస్ అనాలి, ఆవిడ తప్పొచ్చి. కాంగ్రెస్ తప్ప.
జగన్ ఇంకొకటి కూడా చెప్పింది, జగన్ అసలు ప్రజలకు అందుబాటులో లేదు, సిద్ధం సభల పేరుతో ఎలక్షన్ ముందు మాత్రమే జనాల్లోకి వచ్చాడు, జనాలే కాదు ఎమ్మెల్యేలు ఎంపీల కూడా అందుబాటులో లేదు జగన్.
జగన్లో స్వార్థం తగ్గి మంచితనం పెరిగితే కానీ దేవుడు కానీ ప్రజలు కానీ ఆదరించరు. ఇవన్నీ ఈమెకి సంబంధమే లేదు నిజానికి.
అవును.
ఈమె కంటే కాంగ్రెస్ పార్టీ, నేను ఆమెకి వ్యక్తిగతంగా జగనే ఎనిమి కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ సంబంధించిన మీటింగ్లో ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మాట్లాడడం వెనక రాహుల్ ఉన్నాడేమో అన్న అనుమానాలు ఇప్పుడు వైసీపీలోకి వస్తున్నాయి.
అవును. సభలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీటింగ్ లో
ఎందుకంటే రాహుల్ గాంధీ ఆమెకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోతే మాట్లాడి, ఎందుకంటే పదే పదే మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ ఏమనాలి?
ఇలా
అమ్మ మన కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి?
ఖండిస్తారు. అవును.
కాంగ్రెస్ పార్టీ లక్ష్యము ఎన్డీకి వ్యతిరేకం పోరాడాలి, కాంగ్రెస్ పార్టీని అక్కడ బలోపేతం చేయాలి. ఈ రెండు చేయాలంటే నువ్వు అక్కడ ప్రజల ఇష్యూస్ తీసుకొని పనిచేసి అక్కడ ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలను చేయాలి. అవి చేయకుండా నువ్వు జగన్ ఎందుకు టార్గెట్ చేస్తున్నావు అని రాహుల్ గాంధీ అడగాలి కదా.
అవును.
అడగకుండా మరి రాహుల్ గాంధీ ప్రేరేపణతోనే ఈమె చేస్తుందా? ఎందుకంటే జగన్ కూడా ఆ మధ్య ఏం ఆరోపించాడంటే చంద్రబాబు రాహుల్ ఒకటే, చంద్రబాబు రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ టచ్లో ఉన్నాడు, అంటే రేపు పొద్దున మోడీని ఒక రకంగా తన కంట్రోల్లో పెట్టుకోవాలంటే నువ్వు నా మాట వినకపోతే నేను అటు వెళ్తాను అని ఒక సింబాలిక్గా సిగ్నల్ ఇవ్వడానికే చంద్రబాబు రాహుల్ గాంధీతో మంచిగున్నాడు. సో అందుకనే రాహుల్ గాంధీ విషయంలో కూడా చంద్రబాబు ఎక్కడ ఒక విమర్శ కూడా చేయట్లేదు అనేది జగన్ కూడా అన్నాడు.
అవును.
సో ఇది నిజమేనా అన్న డౌట్లు వచ్చే విధంగానే షర్మిల కూడా బిహేవ్ చేస్తుంది.
ఈవిడ మాట్లాడు.
షర్మిల వెనక రాహుల్ గాంధీ సపోర్ట్ లేకపోతే షర్మిల కాంగ్రెస్ అజెండాని అమలు చేయకుండా తన సొంత అజెండా అమలు చేస్తే రాహుల్ గాంధీ ఎందుకు సైలెంట్గా ఉంటాడు? అంటే క్లియర్గా షర్మిల అజెండా రాహుల్ అజెండా కూడా ఒకటే. రాహుల్ అజెండా ఇద్దరు అజెండా ఏంటంటే జగన్ని ఇబ్బంది పెట్టండి, జగన్ని నెక్స్ట్ రాకుండా చూసుకోండి, చంద్రబాబు అధికారంలో ఉండాలి అనేది రాహుల్ గాంధీ కూడా కోరుకుంటున్నాడా అన్న ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఇది కామన్ పీపుల్ కూడా వచ్చే డౌటే.
అవును.
ఎందుకంటే షర్మిల ఒక కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఆమె మాట్లాడట్లేదు, ఆమె మరి ఇండివిజువల్గా మాట్లాడితే రాహుల్ గాంధీ ఎందుకు గమ్మున్నట్టు?
మాట్లాడకుండా.
మొన్నే కలిసింది కదా, కలిసి వచ్చినాక మాట్లాడుతుంది కదా.
అవును.
అంటే క్లియర్గా రాహుల్ గాంధీ షర్మిలకి ఈ అజెండా ఇచ్చాడు, నువ్వు నీ టార్గెట్ జగన్ మీదే ఉండు, నువ్వు చంద్రబాబు మీద ఉండకు అని రాహుల్ గాంధీ ఈమెకి అజెండా ఇచ్చాడు.
ట్రైనింగ్ అంతా ఇట్లా మాట్లాడు, ఫోకస్ మొత్తం అక్కడే చేయమని. అవును.
ఈమెకి కూడా అదే అజెండా ఉంది కాబట్టి వ్యక్తిగతంగా సో ఇది చేస్తుంది అనేది ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో చెప్తున్నారు. కాకపోతే ఇది ఎంత వర్కౌట్ అంటే మనం వర్కౌట్ ఏం అవ్వదు, కానీ జగన్ కొంత ఇబ్బంది ఖచ్చితంగా.
వర్కౌట్ అవుద్ది అనేది. అవును. ఓకే.
ఎందుకంటే సొంత చెల్లిని తల్లిని చూసుకోలేనోడు వాళ్ళే ఎనిమిగులుగా మారితే ఇంక ప్రజల్లో ఏమొస్తాడని ఖచ్చితంగా జగన్ ఫెయిల్యూర్ అది.
అవును.
అంటే నువ్వు ఏం చేస్తావో తెలియదు కానీ ఇంట్లో నీ సొంత కుటుంబం నీకు యాంటీగా మారడం అనేది ఇబ్బందికరమే.